కాళ్ళ కింద కొంతమందికి ఆనెలు అవుతాయి. ఆనెలు అంటే బంపులాగా ఫామ్ అవుతాయి. కాళ్ళ కింద అయిన ఆనెలు తొందరగా తగ్గాలంటే ఏం చేయాలనో చెప్తా. చెప్పే ముందు మన ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వు. ఇలాంటి హెల్దీ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెట్టి పెట్టగానే నీ దాకా వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డన్ డన్. స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ వీడియోలోకి. మనకు ఊర్లలో అక్కడక్కడ కనిపిస్తాయి ముల్లొంకాయలు అంటారు, ముల్లొంకాయలు అంటారు, చిన్నొంకాయలు అంటారు. ఇది జూన్నికి ఎట్లుంటది అంటే సేమ్ వంకాయ లాగా ఉంటది, కానీ వంకాయ పైన చిన్న చిన్న ముళ్ళు వస్తాయి. ఈ ముల్లొంకాయల్ని ఎర్రటి మంట పైన బాగా కాల్చి దాని లోపలున్న గుజ్జును తీసేసి మన అరికాళ్ళు మంటల పైన ఆనెల పైన అప్లై చేసి ఒక తెల్లని బట్ట కట్టేసి పెట్టేసేయాలి. ఇట్లా నువ్వు నైట్ ఉంచి మార్నింగ్ లేవ్వంగానే డెటాల్ సబ్బు పెట్టి క్లీన్ చేసేసేయాలి. ఇట్లా నువ్వు చేయడం వల్ల నీ కాళ్ళకున్న ఆనెలు తొందరగా తగ్గిపోతాయి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగా రిజల్ట్ ఉంటుందో మీకే అర్థమవుతుంది. ఇలాంటి హెల్దీ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ పెట్టి పెట్టగానే నీ దాకా రావాలంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. Done done.